హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ టిప్స్తో మనం రోజు చేసుకునే పని ఆడుతూ పాడుతూ చేసుకోవచ్చు. మనకు అంత కష్టంగా అయితే ఉండవండి. అలాగే మన మనీని టైంని సేవ్ చేసుకునే useful kitchen tips అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి, మీకు చాలా అంటే చాలా బాగా యూస్ అవుతాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. టిప్ నెంబర్ వన్ అండి, మనం ఇలాంటి కీస్ అనేవి ఇంట్లో వాడుతూ ఉంటాం కదా. ముఖ్యంగా చూడండి, సింగిల్ కీ ఉంటూ ఉంటాయి ఒక్కొక్కటి, లేదా రెండు కీలు ఉండేటప్పుడు ఇవి మనం ఎక్కడో పెట్టేసి ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము. వీటిని కూడా మనము చాలా జాగ్రత్తగా, అంటే మనము కీ చైన్స్ లాంటివి మార్కెట్లో కొనుక్కుంటూ ఉంటాం కదా, అలా కీ చైన్స్ ఏవి కొనుక్కోకుండా ఇలా ఇంట్లో హెయిర్ బ్యాండ్ ఉంటుంది కదండి, ఇలా సన్నగా ఉన్న హెయిర్ బ్యాండ్ ఒకటి తీసుకొని ఈ విధంగా మనము ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, చక్కగా మనకు ఒక కీ చైన్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మీరు ఎక్కడ అంటే ఏదైనా మేకు గోడకున్నా సరే ఆ గోడకు పెట్టుకున్నా మీకు ఇంకా చక్కగా గుర్తుంటుంది, మీకు క్లియర్గా కనిపిస్తుంది కూడా. చూడండి ఎంత క్లియర్గా అయితే కనిపిస్తుందో. సో కీ చైన్స్ కొని మనీని టైంని వేస్ట్ చేయకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి. ఇంట్లో లేడీస్ ఉన్నాము అంటే మనం స్టిక్కర్ ప్యాకెట్స్ తప్పకుండా యూజ్ చేస్తూ ఉంటాం కదా. స్టిక్కర్స్ అన్నీ అయిపోయిన తర్వాత స్టిక్కర్ ప్యాకెట్ అనేది ఇలా ఎంటీగా ఉంటుందండి. ఇలా ఉన్న ఈ స్టిక్కర్ ప్యాకెట్ని ఊరికే బయట పడేయకుండా దీన్ని మనం ఒక చిన్న పర్స్ లాగా రెడీ చేసుకోవచ్చు. ఎందుకు అలా అన్నాను అంటే ఫస్ట్ ఇలా స్టిక్కర్ ప్యాకెట్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసుకొని చూడండి, ఓపెన్స్ ఉన్న వైపు మాత్రం దీన్ని క్లోజ్ చేసేయకండి, ఇటువైపు అటువైపు కూడా ఇలా టూ పిన్స్ అయితే ఇలా అటాచ్ చేసుకోవాలి. సో మనకి ఇప్పుడు ఓపెన్స్ అనేవి ఇలా ముందు వైపు ఉంటాయండి, ఫ్రంట్ వైపు. సో చూసారా, ఇప్పుడు మనకి చక్కగా ఒక పర్స్ అనేది రెడీ అయిపోయింది. పర్స్ అనగానే ఇందులోని మనము ఏంటి అంటే A T M cards, Aadhaar cards, next pass photo size photos ఉంటాయి కదండి. సో ఫొటోస్ వీటన్నింటిని కూడా ఇందులో మనము క్లియర్గా పెట్టుకోవడానికి బాగుంటుంది. చూసారా, ఇక్కడ టూ ఓపెన్స్ అనేవి వస్తాయి. సేమ్ మనకి పర్స్ బయట కొంటే ఎలా అయితే ఉంటుందో అలానే అన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ మినీ పర్సులోని మనము ఎన్ని ఫొటోస్ ఉన్నా సరే ఫొటోస్ అన్నింటినీ కూడా ఇందులో మనం స్టోర్ చేసుకొని ఎక్కడైనా పెట్టామనుకోండి మనకి గుర్తుంటుంది. సో ఫొటోస్ అన్ని ఎక్కడెక్కడో మనం పడేస్తే ఇంకా గుర్తుండదు, కానీ ఇలాంటి చిన్న చిన్న పర్సులో పెట్టుకుంటే మనకి ఆ ఫొటోస్ కానీ ఏటీఎం కార్డ్స్, ఆధార్ కార్డ్స్ ఎక్కడ పెట్టామనేది మనకి క్లియర్గా గుర్తుంటుందన్నమాట. సో ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఇలాంటి టాప్స్ గట్టా కొనుక్కుంటూ ఉంటాం కదండి, రౌండ్ నెక్ గట్ట అయితే ఓకే, కానీ ఇలాంటి గల్లా టైప్లో అయితే టాప్స్ ఉంటూ ఉంటాయి. ఇవి కనుక మనం చూడడానికి బాగుంటాయి, బట్ వేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్లో బాగా ఓపెన్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. సో ఈ ఓపెన్ మనం కవర్ చేయడానికి పిన్నేసులు, ఊక్సులు, బటన్స్ లాంటివి వేసుకుంటూ ఉంటాం కదా. సో అర్జెంటుగా బయటకు ఎక్కడికైనా వెళ్ళాలి, ఇదే టాప్ వేసుకోవాలి లేదా ఇదే డ్రెస్ వేసుకోవాలి అనేటప్పుడు మీరు ఈ ఊక్సులు, పిన్నేసులు లాంటివి పెట్టారనుకోండి, మనకి పైకి క్లియర్గా కనిపిస్తూ ఉంటాయండి. సో అలాంటప్పుడు డబల్ గమ్ టేప్ ఉంటుంది కదా, సో ఇలా డబల్ గమ్ టేప్ తోటి ఇలా అతుక్కోవాలన్నమాట. ఇలా కనుక మనం కవర్ చేసుకుంటే ఇంకా ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మనకి అక్కడ టేప్ పెట్టాము అని ఎవ్వరికీ తెలియనే తెలియదు. మనకి ఆ ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూసారు కదా, ఇలా నేను గమ్తో అయితే అటాచ్ చేసుకున్న తర్వాత ఎంత నీట్గా అయితే ఉందో. నెక్స్ట్ మనం సింక్ని ఎంత నీట్గా క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. నైట్ మనకి ఫుడ్ అంతా తినేసిన తర్వాత, అంటే భోజనాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటాము. క్లీన్ చేసిన తర్వాత లాస్ట్లో సింక్ కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి మనము సింక్లో ఏంటి అంటే లిక్విడ్స్ లాంటివి ఎన్ని వేసి క్లీన్ చేసినా సరే ఈ కార్నర్స్ దగ్గర మనకి నాచు ఎక్కువగా ఉంటుంది, అంటే పచ్చగా పేరుకుపోయి ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. సింక్ని మనం ఎలా అయితే క్లీన్ చేసుకుంటామో యాజ్టీజ్గా అలానే క్లీన్ చేసుకొని మరి వాటర్ సింక్లో ఎక్కువగా ఉండేటట్టుగా కాకుండా కొంచెం లైట్గా వాటర్ ఉండేటట్టు ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. మనకి ఇంత నీట్గా క్లీన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ చేతులకి ఏంటి అంటే గ్లౌజెస్ ఉంటే గ్లౌజెస్, గ్లౌజెస్ లేవు అంటే చక్కగా ఇలాగా ఏదైనా ఒక కవర్ ఉంటుంది కదా, సో ఆ కవర్ని చక్కగా ఇలా చుట్టేయండి. చుట్టిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చి బ్లీచింగ్ పౌడరు. ఈ బ్లీచింగ్ పౌడర్ మనము నైట్ వేసుకోవాలి, పగల కంటే కూడా నైట్ మొత్తం మనకి kitchen రూమ్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది అనేటప్పుడు ఇలా బ్లీచింగ్ పౌడర్ మొత్తాన్ని కూడా సింక్లోని వేసుకోవాలి. అలాగే కార్నర్స్ ఉంటాయి కదండి, ఆ నలువైపులా కార్నర్స్ దగ్గర కూడా ఇలా నీట్గా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏంటి అంటే మనకి నాచు ఏదైనా ఉన్నా సరిపోతుంది. అలాగే ముఖ్యంగా నైట్ అయ్యేసరికి మనకి పురుగులు బొద్దింకలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదా. సో ఈ ఘాటుకి మనకి బ్లీచింగ్ పౌడర్ ఘాటు ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే కదా. సో ఆ ఘాటుకి ఆ బొద్దింకలు పురుగులు కూడా రాకుండా ఉంటాయి. సో నైట్ మీరు ఎప్పుడు రెగ్యులర్గా చేయవలసిన అవసరం లేదండి. మంత్లీ ఒక్కసారి లేదా టూ మంత్స్కి ఒక్కసారి అయినా సరే ఈ విధంగా బ్లీచింగ్ పౌడర్తో క్లీన్ చేసుకోవాలి. సింక్ని మాత్రం ఎప్పటికప్పుడు నీట్గానే క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి, మన ఇంట్లో ఉన్న లేడీస్ అందరికీ చాలా బాగా యూస్ అవుతుంది. ముఖ్యంగా మనము ఆయిల్ ప్యాకెట్స్ లాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా, డీప్ ఫ్రై చేయడానికి కానీ నెక్స్ట్ కర్రీస్కి గట్టా. సో ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకునేటప్పుడు ఆయిల్ మొత్తాన్ని కూడా మనము ఆయిల్ టిన్లోని వేసేస్తూ ఉంటాము. అయితే ఈ ప్యాకెట్ లోపల ఆయిల్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఆయిల్ మనం ఊరికే బయట పడేయకుండా ఎలా రీయూజ్ చేసుకోవాలనేది చూద్దాము. మనము ఒక్కొక్కసారి మార్కెట్ నుంచి టమాటాలు ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇలా టమాటాలు తెచ్చుకొని మనం డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం చాలా త్వరగా కుళ్ళిపోయి మెత్తబడిపోయి పాడైపోతూ ఉంటాయండి. సో అలా పాడవకుండా ఉండాలి అంటే ఫస్ట్ తెచ్చుకున్న టమాటాలన్నింటినీ కూడా ఈ విధంగా వాటర్లోని ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా వాటర్లోని ఒక ఫైవ్ మినిట్స్ పాటు టమాటాలను అలానే ఉంచేసి ఒక పొడి క్లాత్ తీసుకొని వాటరు అంటే ఆ చెమ్మ ఏమి కూడా లేకుండా మనం చక్కగా టమాటాలన్నింటినీ కూడా క్లీన్ చేసుకోవాలండి. మనం అదే చెమ్మతో కనుక కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారు, లేదా కవర్లో పెట్టేసి లేదా బాక్సుల్లో పెట్టేసి మనం అదే చెమ్మతో పెట్టేసామనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా అవన్నీ మెత్తబడిపోయి కుళ్ళిపోతూ ఉంటాయి. ఇలా టమాటాలన్నింటినీ కూడా పొడి క్లాత్తో క్లీన్ చేసేసాం కదా. మనం ముందుగా చూపించాను కదండి నేను ఇక్కడ ఇక్కడ మనకి ఆయిల్ ప్యాకెట్ లోపల ఆయిల్ చాలా ఎక్కువగా ఉంది కదా, ఈ ఆయిల్ ఊరికే బయట పడకుండా ఈ విధంగా టమాటాలన్నింటినీ కూడా ఇలా ఆ యొక్క ప్యాకెట్లోని ఆయిల్తో ఇలా డిప్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం కూడా టమాటాలకి టచ్ అయ్యేటట్టుగా మనము చూసుకోవాలండి. ఎందుకు ఇలా టమాటాలకి ఆయిల్ అంటే మనం ఆ ఆయిల్ ఊరికే బయట పడకుండా ఈ విధంగా టమాటాలకి ఆయిల్ డిప్ చేయడం వల్ల టమాటాలు అనేవి పాడైపోకుండా కుళ్ళిపోకుండా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయన్నమాట. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ టిప్ మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మనము స్టిక్కర్స్ అనేవి పెట్టుకుంటూ ఉంటాం కదండి. నుదుటిన బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక్కొక్కసారి మనం బయటకు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఒకే ఒక్క స్టిక్కర్ మన నుదుటిన పెట్టుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి కర్చీఫ్తో కానీ లేదా చున్నీతో కానీ మనం నుదుటిని తుడిచేసామనుకోండి, అంటే ఫేస్ వాష్ గట్ చేసేటప్పుడు స్టిక్కర్ అనేది గమ్ తక్కువగా ఉంటే చాలా త్వరగా పడిపోతూ ఉంటుంది. సో నుదుటిన బొట్టు లేకపోతే మనకి ఎలా ఉంటుంది, ముఖమంతా కూడా బోసిగా ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మనకి ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఎక్కడికి వెళ్ళినా సరే తప్పకుండా ఫోన్ అనేది మన వెంటే పట్టుకొని వెళ్తాం కదండి. సో మన చేతిలోనో మన హ్యాండ్ బ్యాగ్లోనో ఫోన్ అనేది ఉంటుంది. అలాంటప్పుడు స్టిక్కర్ ప్యాకెట్ని ఈ విధంగా ఇలా కట్ చేసుకొని ఇలా ఫోన్ వెనకాల మనకి ఇలా పౌచ్ ఉంటుంది కదా ఫోన్కి, సో ఆ పౌచ్ లోపల మనం ఇలా పెట్టుకొని ఫోన్ కనుక ఇలా క్లోజ్ చేసేసామనుకోండి, మనకి మనం బయటికి ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు లేదా ఫంక్షన్స్కి పార్టీస్కి కానీ వెళ్ళేటప్పుడు మనకి నుదుటిన స్టిక్కర్ పడిపోయినా సరే ఫోన్లో స్టిక్కర్ ఉందిలే అని మనం చక్కగా అదే స్టిక్కర్ని తీసుకొని పెట్టుకుంటూ ఉంటాం కదండి. సో ఇలాంటి సింపుల్ అండ్ బ్యూటిఫుల్ tips మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి, మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి. మనము రెగ్యులర్గా ఇంట్లో చీపురు అనేది వాడుతూ ఉంటాం కదండి. చీపుర్ని యూజ్ చేస్తూ ఉంటాము. చీపుర్ని చీపురుతో క్లీన్ చేస్తాం కానీ చీపుర్ని అయితే క్లీన్ చేయం కదా. సో అలాంటప్పుడు ఇలాంటి బట్టలు క్లీన్ చేసుకునే బ్రష్ ఉంటుంది కదా, సో బట్టల బ్రష్ అన్నమాట. ఈ బ్రష్ని తీసుకొని ఈ విధంగా చీపురు పైన ఇలా మనము ఇలా రఫ్ చేసుకోవాలన్నమాట. ఇలా బ్రష్ తోటి మనం బట్టలు ఏ విధంగా అయితే క్లీన్ చేస్తామో అదే విధంగా ఇలా పైనుంచి క్రిందకి ఇలా రఫ్ చేయడం వల్ల చీపురులో ఉన్న డస్ట్ కానీ, సో చీపురులో ఏమైనా చిన్న చిన్న డస్ట్ నెక్స్ట్ వెంట్రుకలు ఏమైనా ఉన్నా సరే అవన్నీ కూడా మనకి బయటకు పోతాయండి. చీపురును కూడా మనం అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి. మనం చీపురు క్లీనింగ్ అనగానే తడిపేసి అంటే వాటర్లో తడిపిన తర్వాత దీన్ని మనం ఎండలో పెడుతూ ఉంటాం కదా. సో డైలీ అలాగా తడపలేం కదండి. సో అందుకోసం ఈ విధంగా మనము బ్రష్ తోటి క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి ఈరోజు tips అయితే ఇవేని. ఈ tips అన్నింటిలో మీకు ఏది యూస్ఫుల్గా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి tips and tricks కోసం Mom Deepthi టిప్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe my channel.